మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల గుచ్చెనే పెరుమాళ్ని నచ్చెనే మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్లే మెచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్లే మెచ్చెనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే గోదయే రాధయి మాధవుణ్ణి చేరెనే గోదయే రాధయి మాధవుణ్ణి చేరెనే మాల మార్చెనే పెరుమాళ్లే మెచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్లే మెచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట తులసి వనమట నీ జన్మస్థలమట ఆ సీతలాగే నీవు అయోనిజవట ఆ సీతలాగే నీవు అయోనిజవట రంగవిభుడట శృంగార సఖుడట రంగవిభుడట శృంగార సఖుడట శేషసాయి why Shri రంగమందే వెలసెగా శేషసాయి why Shri రంగమందే వెలసెగా ఆడిపాడి చూడి కొడత కోరి నిన్ను వలచెగా ఆడిపాడు చూడి కొడత కోరి నిన్ను వలచెగా మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట తిరుప్పావట తీయనైన పదమట పదము పదము దండగుచ్చి కృష్ణగలము చేర్చెగా పదము పదము దండగుచ్చి కృష్ణగలము చేర్చెగా మూడు పదులట అవి పాశురములట మూడు పదులట అవి పాశురములట మార్గళి వ్రతము అను మార్గమొకటి చూపెగా మార్గళి వ్రతము అను మార్గమొకటి చూపెగా ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వార్ విరిసెగా ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వార్ విరిసెగా మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే మాల మార్చెనే.